క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలరా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క MESSIAH SWARAM ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా దైవ సందేశాలు ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా సరే వింటూ వాట్సాప్ ద్వారా మీ ప్రార్థన అవసరతలు తెలియపరుస్తున్నారు. కొంతమంది అయితే ఫోన్లు చేస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ, ఆయా దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ ఈ దైవ సందేశాలు విని మాకు చాలా ఆత్మీయంగా, ప్రోత్సాహకరంగా ఎంతో బాగున్నాయి అని చెప్పి ఎంతో మంది సంతోషిస్తున్నారు, ఎంతో మంది అభినందిస్తున్నారు. ఆదరించబడుతున్నాము, ధైర్యపరచబడుతున్నాము, దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా ఉన్నది ఉన్నట్టుగా వింటున్నాం. వాక్యం తప్ప ఇతర ఎవరి గురించి విమర్శలు కానీ ఇతర విషయాలు కానీ ఏమీ చెప్పట్లేదు కనుక చాలా చాలా బాగుంది. MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్ ద్వారా సందేశాలు చాలా బాగున్నాయని అందరూ అభినందిస్తున్నందుకు ఆ అభిమానులందరికీ వందనాలు. అలాగే ఈ సందేశాలు మీరు ప్రతిరోజు మీ ఫోన్లో ఎప్పుడైనా సరే మేము ఇక్కడ ఆ యొక్క మెసేజ్ రిలీజ్ చేయగానే మీ ఫోన్లోకి వచ్చేస్తుంది కనుక అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా అందులో విషయాలు ఏమైనా అర్థం కాకపోతే బాగుందంటే బాగుందని చెప్పండి, బాగా లేదంటే అది కూడా చెప్పండి. అలాగే మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ సందేశాలు ఇతరులు కూడా మీరు తప్పకుండా షేర్ చేయండి. రైట్, ఈ రోజున మనం దైవ సందేశం ద్వారా మనం నేర్చుకునేటువంటి ఒక సత్యం ఏంటంటే విధేయత. విధేయత విధేయత అనేది ఎంత విజయాన్ని ఇస్తుందో ఒక ఈ సందేశం ద్వారా నేను ఈ క్లుప్తంగా మీకు వివరిస్తాను. అందరూ కూడా విజయం పొందాలని ఆశపడే ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాన్ని ఖచ్చితంగా పూర్తిగా వినండి. త్వరగానే ముగిస్తాను, మీకు అర్థమయ్యేలాగా షార్ట్ అండ్ స్వీట్గా అతి క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. ఏనండి, ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 19లో ఏమని ఉంటుందంటే, అపోస్తులైన పౌలు గారు రోమాలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ, మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనుక మిమ్మును గూర్చి నేను సంతోషిస్తున్నాను. మీరు మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులునై ఉండాలని కోరుచున్నాను అంటాడు. చూడండి, ఇక్కడ చాలా మంది యేసు ప్రభుని నమ్ముకుంటాం, ఎంతో మంది యేసు ప్రభు కావాలని వస్తారు. యేసు ప్రభు దేవుడిని నమ్మి యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసం కూడా పొంది సంఘములో సహవాసంలో నడుచుకుంటూ ఉంటారు.
అయితే విధేయత, పూర్తిగా విధేయత. ఎలాంటి విధేయత అంటే బ్రతికితే క్రీస్తు కొరకు, చస్తే మేలు అన్నట్టుగా అలాంటి విధేయత కలిగి ఉండాలి. ఒక క్రైస్తవునిగా, ఒక ఒక దేవుని యేసు క్రీస్తు ప్రభువారి యొక్క బిడ్డలుగా మేము విజయం పొందాలంటే యేసు క్రీస్తు ప్రభువారు మనకు చూపిన మార్గంలో వెళ్తే విజయం పొందుతావు ఖచ్చితంగా. అది ఎలాగో యేసు ప్రభు చేసి చూపించాడు. యేసు ప్రభువారి గురించి మనము బైబిల్లో హెబ్రీ పత్రిక 5:8 చూస్తే, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారి దేవుడు, ఆయనకి శ్రమలేంటి? మళ్ళా ఆ శ్రమలలో ఎదురు తిరగకుండా, శ్రమలలో అవిధేయంగా ప్రవర్తించకుండా శ్రమలలోనే విధేయత నేర్చుకున్నంట. ఎంతమంది యేసు ప్రభు నిమిత్తం మాకు వస్తున్న ఈ శ్రమల ద్వారా దేవునికి ఇంకా మేము దగ్గర అవుతున్నాం, దేవునికి ఇంకా లోబడుతున్నాం, దేవుడు చెప్పినట్టే చేస్తున్నాం, ఇంకా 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 శ్రమల ద్వారా ఇంకా మేము లోబడుతున్నాం, శ్రమలను బట్టి ఇంకా దేవునికి ఇంకా దగ్గర అయిపోతున్నాము, ప్రార్థన ఎక్కువ చేసుకుంటున్నాం, బైబిల్ ఎక్కువ చదువుతున్నాం, దేవుని వాక్య ప్రకారం ఇంకా బాగా నడుచుకుంటున్నాం, శ్రమల ద్వారా ఇంకా దేవునికి లోబడుతున్నాం, విధేయత నేర్చుకుంటున్నాం అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో? ప్రశ్నించుకుందాం మనందరూ కూడా దయచేసి. కనుక ఇక్కడ గమనించండి, యేసు ప్రభువారు ఆయన పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. మరి మనం విధేయత నేర్చుకుంటున్నామా శ్రమల ద్వారా? శ్రమలను చూసి భయపడి పారిపోతున్నామా? శ్రమలను బట్టి విసిగిపోతున్నామా? శ్రమల ద్వారా కృంగిపోతున్నామా? శ్రమలకు తట్టుకోలేక, ఆ దేవుని వాక్యములు ఎదగలేక, రాతి నేల పొదల్లో పడిన విత్తనంలాగా రాలిపోయి ఒడిలిపోయి భక్తి జీవితాన్ని కోల్పోతున్నారా? కానీ అట్లయితే నీ విజయం పొందలేవు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న నీవు ఏ సైకి నీ హృదయాన్ని ఇచ్చావు, ఏ సైకి నీ దేహమునిచ్చావు, యేసు ప్రభువుకి నీ జీవితాన్ని ఇచ్చేసావు. నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం. ఇంటి వారందరితో కూడా ప్రభువును నమ్ముకున్న మంచిదే, సంతోషమే. పూర్తిగా యేసు క్రీస్తు ప్రభువుకి విధేయత చూపాల. సంతోషములో, సుఖములో, సమృద్ధిలో ఎవరైనా విధేయత కలిగి ఉంటారు. కానీ శ్రమల ద్వారా, శ్రమలు కలిగినప్పుడు విధేయత కలిగి ఉంటున్నావా? అది గొప్ప సంగతి. మన పిల్లలు మనం ఏదైనా మంచి గిఫ్ట్లు ఇచ్చినప్పుడు, డబ్బులు ఇచ్చినప్పుడు, లేదా ఏదైనా వాళ్ళకి మంచిది వాళ్ళకి ఇష్టమైన చేసినప్పుడు oh daddy oh my daddy my mummy అని ఎంతో ప్రేమగా మనకు లోబడతారు. కానీ చదువు విషయంలోనో లేక ఇంకేదన్నా క్రమశిక్షణ విషయంలో శిక్షించినప్పుడు, గద్దించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు అప్పుడు కూడా విధేయత చూపారనుకో, అది గొప్ప పిల్లల యొక్క మంచి లక్షణం అది. అప్పుడు ఆ పిల్లలు మనకు ముద్దు వస్తారు. ఇలాంటి పిల్లల్ని కన్నందుకు నాకు ఎంత ఆనందమో అని చెప్పి 10 మందికి చెప్పుకుంటాం. కనుక ఈనండి, యేసు క్రీస్తు నిమిత్తం మనకి ఏదైనా శ్రమలు వచ్చినా శ్రమల ద్వారా విధేయత నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు అదే చేశారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:8 వచనం కూడా చూద్దాం. యేసు ప్రభు గురించి ఈ మాట కూడా, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తానే తగ్గించుకున్నాను అని. మరణం చనిపోవటానికి విధేయత. ఇందాక ముందే చెప్పాను, బ్రతికితే క్రీస్తు కొరకు అనే విధంగా మన విధేయత ఉండాలని. యేసు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి మనందరి దోషములు, పాపములు, అతిక్రమాలు అన్నీ కూడా తొలగించి మనల్ని రక్షించటానికి, విమోచించటానికి యేసు క్రీస్తు ప్రభు వారి తండ్రి చిత్తం జరిగించడానికి మరణము పొందునంతగా విధేయత చూపాడు. అలా అంత విధేయత మనం చూపినప్పుడు నీ ప్రాణాన్ని దేవుడు తీసుకోడు, ఆయన కోసం నిన్ను చంపుకోడు, నిన్ను ఆయన కొరకు బ్రతికిస్తాడు, ఇంకా ఆయుష్ దీర్ఘాయుష్ ఇస్తాడు. చూడండి, అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నారు? బ్రతికితే క్రీస్తు, చావైతే లాభం అన్నాడు. కానీ యేసు ప్రభు వారు ఎక్కడ ఆయన మరణానికి అప్పగించలేదు. ఆయన అంటాడు, ప్రాణం ఇవ్వటానికైనా నేను సిద్ధమే అని ఎన్నోసార్లు చెప్తాడు. తెగించి ఆఖరికి యేసు ప్రభు నిమిత్తం ఆయన హతసాక్షి అయ్యాడు, అవ్వాలని. అక్కడ మరణం ఉందని ఆయన తెలుసు, కానీ వెళ్ళి సువార్త ప్రకటించి హతసాక్షి అయ్యాడు. సరే, కనుక ఇక్కడ గమనించండి, యేసు క్రీస్తు నందు ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ విధేయత నీకు విజయం ఇస్తుందా? క్రైస్తవుడు అయ్యావు, ప్రభువుని నమ్ముకున్నావు, మంచి బాప్తిసం పొందుకున్నావు, దేవుని సన్నిధికి వెళ్తున్నావు, ఫ్యామిలీ కుటుంబంతో వెళ్తున్నావు, మీరు వెళ్తున్నారు, కానీ నీకు విజయం ఉందా? అపజయాలేనా? ఎప్పుడు కూడా బలహీనతలేనా? ఎప్పుడు దరిద్రమేనా? ఎప్పుడు కూడా అన్ని నిరాశలేనా? నిస్పృహలేనా? సంతోషము, సమృద్ధి, సంతృప్తి కలగట్లేదా? కారణం ఏంటంటే పూర్తిగా నువ్వు లోబట్ల. అది ఎలాగా? యేసు ప్రభు వారు చూపినట్టు విధేయత నువ్వు చూపించట్లేదు. పరిపూర్ణమైన చూడండి, బైబిల్లో ఇంకా ముందుకు వెళ్దాం మనం. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఈ విషయంలో రెండు మాటలు చదువుకున్నాం. ఆయన విధేయత ద్వారా ఆయన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. రెండవది చూస్తే మరణం పొందేంత విధేయత ఆయన చూపించాడు. మనల్ని కూడా యేసు ప్రభు వారు అదే కోరుతున్నాడు. ఎందుకంటే ఆయన మార్గం మనకు అడుగు జాడల్లో ఎందుకు నడుచుకోమని, ఆయన అడుగు జాడలు నడుచుకోమని చెప్తున్నాడు. ప్రభువు మన కొరకు ఎలాంటి మాదిరి చూపించాడో ఆ మాదిరిని మనం ఫాలో అవ్వాలని, అప్పుడే జయాన్ని విజయాన్ని మీరు పొందుకుంటాం అన్ని విషయాల్లో, ఒక విషయంలో కాదు. మరి ఇక్కడ రెండో విధేయత చెప్తాను చూడండి. ఇక్కడ సేవకులు ఎదుట విశ్వాసులు చాలా విధేయత కలిగి ఉండాల. 2వ కొరింథీ పత్రిక 7 అధ్యాయము 13, 15 వచనాలు చూస్తే తీతు అనేటువంటి ఒక దైవజనుణ్ణి అక్కడ కొరింథీయ సంఘస్థులు చేర్చుకున్నారు. ఎట్లా అంటే విధేయతతో. అక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, ఇందుచేత మేము ఆదరించబడితిమి, అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూసి మరీ ఎక్కువగా మేము సంతోషించామంటాడు పౌలు గారు. ఒక దైవజనుడిని ఎఫెసీ సంఘస్థులు చేర్చుకున్నారని పేరు తీతుకు. పౌలు గారి యొక్క దైవజనుడు ఆయన యొక్క ఆత్మీయ కుమారుడైన తీతుని పంపినప్పుడు వాళ్ళు ఎంతో చేర్చుకున్నారు. ఎలా కూర్చోండి, అక్కడ బైబిల్లో 2వ కొరింథీ పత్రిక 7 అధ్యాయం 15 వచనం చదువుతున్నా చూడండి. అక్కడ ఏముందంటే, మరియు మీరు భయముతోనూ వణుకుతోనూ తన్ను చేర్చుకుంటారని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకం చేసుకుని చుండగా అతని అంతఃకరణ మరి ఎక్కువగా మీ ఎడల ఉన్నది. ఒక దైవజనుణ్ణి చేర్చుకోవాలి భయముతో వణుకుతో, అంతేకాదు విధేయతతో. విధేయతతో అంటే ఇష్టం లేకుండా, విధేయత లేకుండా ఎలా చేర్చుకుంటారండి అంటారు కదా. చూడండి, కొంతమంది దైవజనులు చేర్చుకుంటారు, మంచిగా ఆతిథ్యం ఇస్తారు, మంచిగా కానుక కూడా ఇస్తారు. కానీ దైవజనుడు చెప్పిన మాట వినరు, లోబడరు. ఆ దైవజనుడు ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటి చెప్తారు, అవిధేయంగా మాట్లాడతారు. ప్రార్థన విషయంలోనే కానీ, కుటుంబ విషయంలోనే కానీ, పిల్లల విషయంలోనే కానీ కొన్ని బైబిల్ ప్రకారంగా, లేఖనాల ప్రకారంగా దైవజనుడు మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలన్నీ దేవుని ప్రేరేపించారు చెప్పినప్పుడు ఏం చేయాలంటే లోబడాలి, విధేయత చూపించాలి వాటికి. అది కాదు ఇది అని రకరకాల ఆటంకాలు అభ్యంతరాలు చెప్పకుండా అక్కడ బైబిల్ చెబుతుంది విధేయత, విధేయత. భయం ఉంది, వణుకుంది, సేవకులంటే ప్రేమ ఉంది, దైవజనుడిని సంతోషపరుస్తూ దైవజనుడికి చక్కని విశ్రాంతి కూడా ఇచ్చి మంచి రిఫ్రెష్మెంట్ అన్నీ అనుగ్రహించి సేవకుడు చూపాల్సిన అన్ని భక్తి శ్రద్ధాభక్తులు చూపిస్తూ అదే సమయంలో దైవజనుడు చెప్పినట్టు వినాలి. చూడండి, కొర్నేలి పేతురు గారిని చేర్చుకున్నప్పుడు పేతురు గారు చెప్పినట్టు విన్నారు. అలాగే రాహాబ్ అనే ఆమె దైవజనుని వేగుల వారిని చేర్చుకున్న ఆ వేగుల వారు ఏం చెప్తే అది చేసింది. అలాగే మనందరూ కూడా దైవజనులను చేర్చుకోవడం మంచిది. వాళ్ళకి విధేయత చూపడం అంటే వాళ్ళు చెప్పిందల్లా ఇంటమే, బైబిల్ ప్రకారంగా ఏం చెప్తే వినాలి, అది విధేయత. అప్పుడు మీ కుటుంబం విజయం పొందుద్ది, రక్షించబడతారు, సంపూర్ణమైన సమాధానం పొందుతారు. దుష్ట శక్తుల నుండి, దురాత్మల నుండి, అపవిత్రాత్మల నుండి, అనారోగ్య సమస్యల నుండి, ఆత్మీయ బలహీనతలను విడుదల పొందుతారు. అందుకని యేసు ప్రభువారు ఎలా మనకు విధేయత చూపాడో, ఆ యేసు ప్రభువారు ఏ విధంగా తండ్రికి విధేయత మన నిమిత్తం ఎలాంటి విధేయతను మనకు మాదిరి చూపించాడో అలాగే దయచేసి వినండి, ఈ మాట వినండి. మీరు నేను మనందరం కూడా క్రీస్తుకు యేసు ప్రభువారు చూపిన లాంటి విధేయతను మనం చూపినాం. సేవకుల ఎడల, దైవజనుల ఎడల అలాంటి విధేయత చూపించారు. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, మనం సేవకులకి విధేయత చూపిస్తే మనం కలిగేటువంటి లాభం ఏంటంటే, దైవజనుడు సంతోషిస్తాడు, మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తాడు, మీ కొరకు ప్రార్థన చేస్తాం, మంచిదే. ఇంకోటి ఏంటంటే, మీరు దేవుని సేవకులకి ఒక ఆయుధాల్లాగా, యుద్ధోపకరణంలాగా, యుద్ధోపకరణం అంటే యుద్ధం చేయాలంటే ఆయుధాలు కావాలి, మరణాయుధాలు కావాలి. అలాగే దేవుని సన్నిధిలో మీ పక్షంగా దైవజనుడు దుష్ట శక్తులతో, లోకపు శక్తులతో యుద్ధం చేసి జయించాలి, మీకు మీ పక్షంగా పోరాడాలి. అంటే మీరు ఎట్లా ఉండాలంటే సంపూర్ణమైన విధేయతను కనపరచాలి. అంటే విధేయత, సమస్తమైన అవిధేయతను సాగుకొట్టాలంటే చూడండి, ఒక సేవకుడు మీరు చేర్చుకున్నప్పుడు కొన్ని ఆటంకాలు, కొన్ని అవి ఇవి చెప్తారు, కొన్ని కొన్ని ఇబ్బందులు చెప్తారు, మనుషుల ద్వారానో, పరిస్థితుల ద్వారానో, పిల్లల ద్వారానో, ఇంట్లోనో, బయట వాళ్ళ ద్వారానో, ఎవరి ద్వారానో, స్వజనుల ద్వారా, ఇతరుల ద్వారా, ఎరగని వాళ్ళ ద్వారా రకరకాలైన సమస్యలు వస్తాయి. అలాంటి కొంతమంది మత ఛాందస్సుల ద్వారానో, లేకపోతే మీ భక్తికి విరోధంగా అభ్యంతరకరంగా ఉండే కొన్ని అనేక సందర్భాలు, అవి భౌతికంగా, ఆత్మీయంగా, లేకపోతే సరే ఏవైనా చెప్పుకున్నప్పుడు మీరు వాటిపైన మీకు విజయాన్ని మీకు కలిగించటానికి, జయం మీరు పొందడానికి సేవకుడు మీ కొరకు ప్రార్థించటానికి, అనగా మీకు ఏవైతే అవిధేయంగా ఉన్నాయో, ఆటంకంగా ఉన్నాయో, అభ్యంతరంగా ఉన్నాయో, వాటన్నిటినీ మీ పాదాల కింద చితకదొక్కేలాగా దైవుని సేవకులు పోరాడాలంటే మీరు ఎలా ఉండాలంటే, దేవుని సేవకులకు ఒక ఆయుధాల్లాగా మీరు ఉండాలంటే, యుద్ధోపకరణాలాగా ఉండాలంటే విధేయత చూపించాలి. అది మనం ఎట్లా చూస్తున్నాం అంటే 2 కొరింథీ పత్రిక 10 అధ్యాయం 3 నుండి 6 వరకు చూస్తే అక్కడ ఉంది, మేము శరీర ద్వారమే నడుచుకున్న శరీర ప్రకారం యుద్ధం చేయం, మా యుద్ధోపకరణం శరీర సంబంధమైన కావు, దేవుని ఎదుట దుర్గాలు పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. మేము వితర్కాలు అంటే తర్కాలు ఉండవచ్చు, కానీ వితర్కాలు అంటే అది పనికి మాలినటువంటి తర్కాలు అనమాట, ఎందుకు పనికిరావు. ఆ తర్వాత దేవుణ్ణి జ్ఞానాన్ని అడ్డగించే ఆటంకాలు, అలాగే మరి ఇంకా ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి, ఎవరైనా ఆలోచనలు అంటే అనేక ఆలోచనలు మనుషులు, ఆ ఆలోచనలను చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండనకు సిద్ధపడి ఉన్నాము అంటాడు. సిద్ధపడి ఉన్నాం. మీరు విధేయతను చూపినప్పుడు ప్రతి దండన చేయ సిద్ధపడి ఉన్నాం. సమస్తమైన అవిధేయతకు నీ భక్తి జీవితానికి, ప్రార్థన జీవితానికి, ఆత్మీయంగా ఎదిగి దేవుని ఆశీర్వాదాలు పొందడానికి ఏవైతే అవిధేయంగా ఉన్నాయో, ఆటంకం ఉన్నాయో, ఏ విషయమైతే దేవునికి నువ్వు పూర్తిగా లోబడలేకపోతున్నావో, దేవునిలో సాగలేకపోతున్నావో, దేవునిలో ఆనందించలేకపోతున్నావో, లేఖనాలు చదవలేకపోతున్నావో, ప్రార్థన చేయలేకపోతున్నావో, పరిశుద్ధంగా దేవుని బిడ్డగా, క్రీస్తు బిడ్డగా నువ్వు జీవించలేకపోతున్నావు, ఆ అన్ని ఆ విధేయతలన్నింటినీ కూడా ఆ మార్గం ఏంటంటే, ఆ విధేయతలన్నిటికి కూడా మార్గం, ఆటంకాలన్నిటికీ మార్గం ఏంటంటే నీవు విధేయత చూపాలి. సేవకులు దైవజనుడు విధేయత చూపాలి. ఇందాక విధేయతతో చేర్చుకున్నారు తీతు అనేటువంటి దైవజనుడు. విధేయత అంటే దైవజనుడు చెప్పినట్టు చేస్తానికి ఇష్టంతోనే వాడు భయంతో వణుకు చేర్చుకుని ఎంతో ఆయనకి ఎంతో సంతోషాన్ని, విశ్రాంతిని కలుగజేశారని. ఇక్కడైతే మీ పక్షంగా ఎవరైనా మనుషులు ఉంటారు, అలాంటి వాళ్ళతో మనం సేవకులు వచ్చి ఏమయ్యా ఏంటి యేసుప్రభు నమ్ముకున్నారు వీళ్ళు, ఏం పాపం చేశారని, ఏమి ఇట్లా అంటున్నారు అట్లా అంటారు, మీరు ఎందుకు దూషిస్తున్నారు ద్వేషిస్తున్నారని చెప్పి వాళ్ళతో మా వాదనలు పడతాం, గొడవలు పడతాం, మాట్లాడతాం, లేకపోతే తర్కాలు అలాంటివి ఏం పెట్టుకోం. ఎందుకంటే మన శరీర సంబంధమైనటువంటి యుద్ధాలు కావు మనం చేసేది, శరీర సంబంధ పోరాటాలు కాదు, గొడవలు కాదు. మేము అంత మీరు సంపూర్ణంగా దేవుని దాసుడికి లోబడితే చాలు, విధేయత చూపిస్తే చాలు. ఈ దైవజనుడు చెప్పినట్టు మీరు చేస్తే అదే ఏదైతే ఆటంకం దానికి దండన, ప్రతి దండన అంటే శిక్ష, డబల్ శిక్ష పడుద్ది. విన్నారా? అవి విధేయత చూపు చాలు. ఇక వాటి గురించి వీళ్ళ గురించి పరిస్థితులు ఇక ఆలోచన చేయకలా. నువ్వు విధేయత ఎప్పుడో చూపిస్తావు అంతే. ఇక సైతాన్ చచ్చినట్టే. మీకు ఆటంకాలు ఏమైతే ఉన్నాయో అన్ని చచ్చినట్టే, అన్ని నాశనం అయిపోతాయి. విధేయత చూపిస్తే చాలు. ఏమండి? తర్వాత రోమాపత్రికలో 6:16 ఏమంటాడంటే, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నారో అది సావుకైనా, పాపానికైనా, లేకపోతే నీతికైనా, దేనికైనా. ఒక లోబడ్డం అనుకో, లోబడ్డం అంటే ఏంటి? దాసోహం అయిపోయినట్టే, అప్పగించుకున్నట్లే కదా. అలాగే ఇక్కడ ఏమంటే 6:16లో మనము దేవునికి, దేవుని నీతికి, దేవుని వాక్యానికి మనం విధేయతను చూపిస్తే, చూడండి అక్కడ, మనము చూపిస్తే మనము అది కూడా ఎలాంటి విధేయత అంటే దాసోహం అయిపోయినంత విధేయత. దాసుడు గురించి పాత నిబంధన గ్రంథంలో దాసుడు అంటే ఇక బానిస. ఇక పొరపాటును కూడా బానిసకు స్వేచ్ఛ ఉండదు. ఇక యజమానుడు ఏం చెప్తే చేస్తారు తప్ప బానిసకు సొంతగా ఆలోచనలు, సొంతంగా నిర్ణయాలు, సొంతంగా కోరికలు, సొంతంగా ఏముండదు. అది అట్లాంటి విధేయతను దేవునికి నువ్వు చూపిస్తున్నావా, అప్పుడు నీకు విజయం వస్తుంది. నీతి కోసం, దేవుని కోసం, ప్రభు నిమిత్తం, వాక్యం నిమిత్తం అలాంటి. ఇక చూస్తే బైబిల్ ఏం చెప్తుందంటే రోమపత్రిక 5:19 ఏమంటుందంటే, ఒక మనుషుని వలన ఎంతో మంది అవిధేయులుగా మార్చబడ్డారు కదా, పాపులుగా విధేయులుగా మార్చబడ్డారు. అదే ఒక ఇంకో మనిషి ద్వారా ఎంతో మంది అనేకులు ప్రపంచం అంతా నీతిమంతులుగా మార్చబడ్డారు. ఎట్లా ఈ మాట మీరు గమనించి ఉంటారు. ఆదాము ద్వారా పాపము శాపం వచ్చింది భూమి మీదకి మొదటి నరుడు ద్వారా. యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి ఈ రెండవ ఆదాము ద్వారా, అనగా యేసు ప్రభు ద్వారా అనేక మందికి నీతి, రక్షణ, స్వస్థత కలిగింది. ఏమండి, ఒక యేసుక్రీస్తు ప్రభు వారు విధేయత ద్వారా లోకమంతా అనేక మందికి ఎంత విధేయత, అంత రక్షణ వస్తే, ఈ సందేశం ఉంటున్న బిడ్డలారా, మీరొక్కరు దేవునికి విధేయత చూపిస్తే మీ ఇంటి వారందరూ నీతిమంతులుగా రక్షించబడిన క్రైస్తవులుగా మారరా? మీ పనిచేసే స్థలాల్లోనూ, మీ బస్తీల్లోనూ, మీరుంటున్న గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో మీరు పూర్తిగా దేవునికి విధేయత చూపితే, బానిస లాంటి విధేయత చూపిస్తే, సంపూర్ణమైన విధేయత చూపిస్తే, సంతోషంగా విధేయత చూపిస్తే, ఆ విధేయతను ద్వారా, మీ విధేయత ద్వారా మీ కుటుంబం, మీ జనము, మీ ప్రజలు, బంధువులు, స్నేహితులు ఎంతోమంది మారతారు. ఎంతమంది నీతిగా మార్చబడతారు, ఎంతమంది క్రైస్తవులుగా మార్చబడతారు, ఎంతమంది యేసు ప్రభువును నమ్ముకుని రక్షణ పొంది పరలోక రాజ్యానికి వారసులు అవుతారు.
కనుక మన అందరం కూడా రక్షణ ఎందుకు పొందాము? యేసు ప్రభువుని నమ్ముకున్నాం. ఈ లోకమందు మన పాపదోషములన్నింటినీ కూడా తొలగించేసి, క్షమించేసి, పరిశుద్ధంగా నీతిగా మార్చి ప్రశాంతమైన జీవితాన్ని ప్రభు అనుగ్రహించి శాంతి సంతోషాలతో, సమాధానంతో స్వచ్ఛమైనటువంటి జీవాన్ని, జీవితాన్ని అనుభవించడానికి యేసయ్య మన అందరి పాప దోషములన్నిటి కొరకు ఈ లోకము వచ్చి చనిపోయి తిరిగి లేచి మనకెంత గొప్ప రక్షణ ఇస్తే, ఈ గొప్ప రక్షణ గురించి మనం ఆలోచించేసి మనం పొందిన రక్షణ మన బంధువులు, స్నేహితులు, ఇంటోళ్ళు పొందాలంటే మనం పూర్తిగా విధేయత చూపాలి. చూడండి, నేను ఒక మాట చెప్తాను. చాలా మంది యేసుప్రభు నమ్ముకుంటారు, పూర్తిగా విధేయత ఎప్పుడైతే చూపరో వాళ్ళ ద్వారా వాళ్ళ ఇంట్లోనే మారరు. చూడండి, చాలా మంది కొన్ని చోట్ల కొన్ని గృహాల్లో వెళ్ళినప్పుడు నేను ఆ గృహాల్లో ఒకళ్ళు ఇద్దరు రక్షణ పొందుతారు, బాగుంది. మిగతా వాళ్ళు ఎందుకు మీరు పొందలేదు అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, ఏమండి ఇదిగో వీళ్ళు మీ చర్చికి వస్తారు, లేకపోతే యేసుప్రభు నమ్ముకున్నారు వీళ్ళు, కానీ వీళ్ళు పూర్తిగా యేసు ప్రభులో ఉండరండి, యేసు ప్రభువుకి విధేయతగా ఉండరు, క్రైస్తవ పద్ధతులు పాటించరు, వాక్యమునకు లోబడరు అని ఇతరులు అన్యులు చెప్తారు వాళ్ళకి వ్యతిరేకంగా. ఆశ్చర్యం వేస్తుంది. మరి ఎందుకంటే వీళ్ళు విధేయత చూపట్లేదు కనుక ఈ పైకి యేసుప్రభు నమ్ముకున్న ఏదో రోగం తగ్గితేనో, దయ్యం వెళ్ళిపోతేనో, లేకపోతే ఏదో మేలు జరిగితేనో, ఏదో మంచి జరిగితేనో యేసుప్రభు నమ్ముకున్నారు, కానీ వాక్యమునకు విధేయత చూపట్లేదు. అలాంటి వాళ్ళ ద్వారా ఎవరు మారుతారు? ఇంటోళ్ళే మారు, బంధువులు ఎవరు మారరు. అందుకని ఇక్కడ నేను చెప్తున్నాను, బైబిల్లో విధేయత మీకు విజయాన్ని ఇస్తుంది. పూర్తి విధేయత, సంపూర్ణ విధేయత, సత్యంత విధేయత నువ్వు చూపించాలి యేసు ప్రభుకి. అప్పుడు నీవు విజయాన్ని పొందుతావు. అలా కాకుండా నటించొద్దు. నటన ఎవరికి మోసం? మీరు వినువారు మాత్రమే ఉండి, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు. విన్న వాక్య ప్రకారం ప్రవర్తించి ధన్యులు కండి, ఆశ్రయించబడాలి. కనుక ఇక్కడ నేను ఈ రోజున మీకు తెలియపరిచిన ఈ మాట ఏంటంటే, మీ విధేయత బైబిల్లో రోమాపత్రిక 16:19లో ఇందాక చదువుకున్న మాట ఏమన్నా ఉందంటే, మీ విధేయత అందరికీ ప్రచురం అవ్వాలి. మీ విధేయత అందరికీ ప్రచురం అవ్వాలి. ఎంతగా దేవునికి విధేయత చూపిస్తున్నారు రా వీళ్ళు. యేసుప్రభు నమ్ముకున్నారంటే వాళ్ళు రా బాబు, ఎందుకు రాదుగో వాళ్ళు నమ్మారు, వీళ్ళు నమ్మారు, వాళ్ళంతా చెత్త వాళ్ళు, చెత్త లేరని నీ ద్వారా మరి చెడ్డ పేరు రాకూడదు. నిన్ను బట్టి అన్ని జనుల ఎదుట దేవుని నామం దూషించబడకూడదు. అరే వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నారు కానీ అన్నీ చేస్తారు. ఇదిగో వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నారు, అన్నీ చూస్తారు, యేసుప్రభు నమ్ముకున్నారు, ఇక వాళ్ళకి ఏ క్రమం లేదు, పద్ధతి లేదు, ఓ ప్రత్యేకత లేదు అని ఇతరులు చెప్పుకుని యేసు ప్రభు దగ్గరికి వాళ్ళు రాకపోగా వాళ్ళు నరకానికి వెళ్ళిపోతే దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు కనుక నీకు ఏ విధమైన ప్రయోజనం ఉండదు కనుక బ్రతిమలాడి చెప్తున్న క్రైస్తవులారా, దైవ జనాంగమా, సేవకులైనా సరే ఎవరైనా సరే సందేశం వింటున్నారా, మీరు నేను దేవునికి ఎంత విధేయత కనపరిచామనేది దేవుడు తెలుసు. కానీ మనం చూస్తున్న ప్రజలు కూడా మన గురించి చెప్పాల. అందుకని అపోస్తలుడైన పౌలు గారు అంటాడు 16వ అధ్యాయం రోమపత్రిక 19, మీ విధేయత అందరికీ ప్రచురమైంది, అందరికీ ప్రచురమైంది. మీరు యేసు ప్రభు నమ్ముకొని వాక్యమునకు విధేయత చూపేవని దేవునికి సత్యంత సంపూర్ణమైన బానిస లాంటి విధేయత కనుపరిచి ఇక యేసు ప్రభు తప్ప ఇక వారి జీవితంలో ఏరు లేవు. అవసరమైతే ఆ యేసు ప్రభు కొరకు వాళ్ళ ప్రాణమని ఇస్తారు. ఆస్తులేం కర్మ, బంగారం ఏం కర్మ, కాను డబ్బులేం కర్మ, ప్రాణాలే ఇస్తారు. వాళ్ళంత విధేయత బాబు. అబ్బో నమ్మితే యేసు ప్రభుని అలా నమ్ముకోవాలి, వాళ్ళని చూడాలి అని మనం చూసి మన భక్తి ప్రార్థన, మీ ఆత్మీయ జీవితం, మన ఆత్మీయ జీవితాన్ని చూసి భక్తి శ్రద్ధలు దేవుని ఎడల మనం చూపేటువంటి ఆ విధేయతను చూసి ఎంతో మంది మీ బంధువులు, స్నేహితులు, ఇంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరు చెప్పుకోవాలి. నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వే నాకులాగా మీరు ఒక సేవకుడు అంటే నాకు తప్పదు, నేను సేవకుడిని, మీకు వాక్యం బోధించిన దేవుడు పిలిచాడు కానీ పరిచర్యకు వచ్చాను. మీరు నాకులాగా పాస్టర్లే అవ్వవసరా. మీ విధేయత చాలు. మీ విధేయత అందరికీ తెలియపరచబడాలి, ప్రచురించబడాలి, ప్రకటించబడాలి. ఎక్కడ చూసినా మీ పేరే చెప్పుకున్నాను. అలాంటి విధేయత మీకు అన్నిటిపైన విజయం, అన్నిటిపైన విజయం, అన్నిటి మీద జయం, అన్నిటిపైన మీకు గొప్ప గొప్ప విజయోత్సవం కలుగుద్ది. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు, సేవకులు సంతోషిస్తారు, అలాగే తోటి క్రైస్తవులు సంఘం అంతా ఆనందిస్తారు మిమ్మల్ని బట్టి. అలాంటి గొప్ప విజయోత్సాహకరమైన సంతోషకరమైన జీవితాన్ని ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ విధేయత, క్రీస్తుకు మీరు విధేయత చూపండి. మీ ప్రార్థన అవసరం ఏంటంటే నాకు ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ సందేశాన్ని మీ అందరికీ షేర్ చేయండి. ఈ సందేశాలు మీకు ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. God bless you all. Praise Lord.